ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచర రీత్యా వచ్చే నూతన సంవత్సరం అంటే 2024 మొత్తం ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, గురువు, శనిని అనుసరించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. మనకు మొత్తం 9 గ్రహాలు ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సర ఫలితాలని ఈ ప్రధాన గ్రహాలను అనుసరించే చెప్తారనమాట. వాటి యొక్క దృష్టి, వాటిలో ఉన్న ప్లేసులు బట్టి మన ఫలితాలు అనేవి ఉండే అవకాశం ఉంటుంది. మేషరాశి వారికి లాభంలో శని, షష్టమంలో కేతువు అద్భుతంగా యోగిస్తున్నారు. అయితే గురువు ఏప్రిల్ వరకు కూడా, ఎండింగ్ వరకు కూడా 25వ తారీఖు వరకు రాశిలో ఉంటాడు. తర్వాత ఏప్రిల్ 2 నుంచి గురువు, క్షమించాలి, ఏప్రిల్ 25 తర్వాత నుంచి గురువు రెండో స్థానంలోకి వస్తాడు. ఈ రెండో స్థానంలో గురువు రావడం వలన తప్పకుండా ఇక కేతువు, శని, గురువు కూడా అనుకూలంగా మారుతారు. ఇక వ్యయంలో రాహు ఒక్కడే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా గ్రహాలన్నీ కూడా అంటే 4 గ్రహాల్లో 3 గ్రహాలు ఏప్రిల్ 25 నుంచి కూడా అద్భుతంగా యోగించడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ వీడియో ద్వారా మీ కెరీర్ ఎలా ఉండబోతుంది, మీ చదువు ఎలా ఉండబోతుంది, మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఉద్యోగం ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉండబోతుంది, ఈ విషయాలు మాత్రమే తెలుసుకుందాం. మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఆ విషయాలని ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా అసలు ఏ రంగంలో ఉన్న వారికైనా మేషరాశి వారికి కెరియర్ పరంగా 2024 ఎలా సాగబోతుందంటే, ప్రధానంగా లాభంలో శని అనే ఈ గ్రహం వల్ల తప్పకుండా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే శని కెరియర్ పరంగా ఫైనల్ చేస్తాడనమాట. ముఖ్యంగా ఇది 35 ఏళ్ళు, 32 ఏళ్ళు ఇలా దాటిన వాళ్ళందరికీ, లేకపోతే 40 ఏళ్ళు, 45 ఏళ్ళు ఇలా ఉన్న వాళ్ళందరికీ, మేషరాశి వాళ్ళందరికీ కూడా చాలా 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 తిరిగి తిరిగి అలసిపోయి ఇక ఫైనల్కి వచ్చేస్తారనమాట. ఇంకా ఆ వ్యాపారం జీవితాంతం కంటిన్యూ అయ్యిద్ది అనమాట. అలాంటి వ్యాపారం అనేది ఖచ్చితంగా మేషరాశి వారికి ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఉట్టి మాటలు కాదు, ఈ ఖచ్చితంగా శని వల్ల ఇన్నాళ్ళు జరిగిన కొన్ని సంఘటనల నుంచి మీరు నేర్చుకున్న పాఠాల వల్ల ఒక స్టెబిలిటీ అనేది ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వస్తుంది. అది చాలా కాలం పర్మనెంట్గా ఉంటుంది. తప్పకుండా లాభస్థాన సంచారం వలన చాలా వరకు అందరికీ కాకపోయినా ఒక 60% నెంబర్లకి ప్రైవేట్ ఉద్యోగులకైనా ఎవరికైనా సరే ఒక ప్లేస్ నుంచి ఇంకో పేరుకి స్థానచలనం అనేది ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ చాలా లాంగ్ టైం అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాభస్థాన శని సంచారం వలన మీరు చేసే కృషి కానివ్వండి, మీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చూపించే మెలకువలు కానివ్వండి, ముఖ్యంగా ఆర్మీలోను పోలీస్ జాబుల్లోను కొంచెం రిస్క్తో కూడుకున్న జాబుల్లో మీరు కనపరిచే చాకచక్యం కానివ్వండి, ఇవన్నీ కూడా పై అధికారులకు బాగా నచ్చుతాయి. వాళ్ళందరూ చాలా మెచ్చుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ సంవత్సరంలో ఏప్రిల్, మే లేకపోతే కొంతమందికి మార్చి నుంచే ప్రమోషన్లు అనడం, శాలరీస్ పెరగడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎవరైనా ఉద్యోగాలు మారాలనుకుంటే కూడా సంవత్సరం స్టార్టింగ్లో మారడం వలన మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఏప్రిల్ మేలో కూడా మారడం కూడా చాలా మంచిది. ఇలా మారడం వలన మీకు డిజిగ్నేషన్ పెరుగుతుంది, అలాగే శాలరీ కూడా పెరుగుతుంది. ఏం భయపడక్కర్లేదు. విదేశాలకు వెళ్ళడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఏ పని చేసినప్పటికీ కూడా చాలా వరకు కెరియర్ పరంగా బెస్ట్ రిజల్ట్స్ అనేవి 2024లో మేషరాశిలో జన్మించిన వారికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం ఎప్పుడు చెప్పుకుంటాం అన్నమాట, ఏంటి, కొన్ని దశలు జరుగుతున్న వాళ్ళకి ఇలా గోచార ఫలితాలు ఎటువంటి ఎఫెక్టు చూపించవని. అందులో మెయిన్గా శనిలో శని, రాహులో రాహువు, శుక్రుడితో శని, గురువుతో శని, రాహుతో శుక్రుడు, రాహుతో శని, ఈ దశలు అంతర్దశలు కనుక జరుగుతూ ఉన్నట్లయితే ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండడమే మంచిది. మార్పులు చేర్పులు ఏమీ లేకుండా ఉండడం మంచిది. వ్యక్తిగత జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్నప్పటికీ కూడా మీకు ఒకవేళ ఈ దశలు నడుస్తున్న నాకు బాగానే ఉంది అనుకున్న వాళ్ళు మారను తప్ప, ఈ దశలు నడుస్తున్న వాళ్ళు బాగోలేదనుకున్న వాళ్ళు మారడానికి అస్సలు వీల్లేదు. ఈ దశల్లో చాలా ఏడిపిస్తారనమాట. ఈ గోచారంలో ఎంత బాగుందని చెప్పినా సరే అది పెద్దగా మీకు అనుకూలాన్ని ఇచ్చే అవకాశం ఉండదు. ఇక విద్యార్థులకి ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ పీజీ వరకు చదువుకునే విదేశాల్లో చదువుకునే విద్యార్థులకి ఈ సంవత్సరం మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురువు ఎప్పుడైతే మొదటి ఇంటి నుంచి రెండో ఇంటికి వెళ్తాడో అప్పటి నుంచి కూడా ఇంకా చక్కటి అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. శని కూడా అనుకూలంగా ఉండడం వలన ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటారో, అంటే ఏంటంటే ఏదైనా డిటెక్టివ్స్ కింద, స్పై కింద ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి బహుమతులు అందే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో కూడా గెలవడానికి చాలా వరకు ఆస్కారం ఉందన్నమాట. ఏదైనా ఛాలెంజింగ్ వృత్తికి చేసే వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రాక్టికల్ నాలెడ్జి, ఇంకా ఇంజనీరింగ్, డాక్టర్లు, నార్మల్గా డిగ్రీలు చదివే వాళ్ళందరికీ కూడా చదువు విషయంలో ఏ ఆటంకాలు ఉండవు, సబ్జెక్టులు అన్నీ అయిపోతాయి, క్యాంపస్ ఇంటర్వ్యూలు అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్గా చదువుకునే వాళ్ళకి, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, విదేశాలకు వెళ్దాం అనుకునే వాళ్ళకి అంతా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళందరితో పక్కన పెడితే కొంతమంది యాప్స్ డెవలప్ చేస్తారు. అవి గవర్నమెంట్కో లేకపోతే విదేశాలకు అమ్మడం వలన సడన్గా వాళ్ళకి 25 లక్షలు 50 లక్షలు యాప్ కొనుక్కుని మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే క్రియేటివ్గా బాగా ఆలోచించి కొంతమంది కొన్ని కొన్ని ఇన్వెంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మేషరాశిలో విద్యార్థులకి ఇది మంచి టైం అని చెప్పాలి. ఈ సంవత్సరం మీకు సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక విషయాలు, వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో కొత్త కొత్త ఎత్తులు వేసి కొన్ని కొన్ని మార్పులు చేసి తప్పకుండా 11 ఇంట్లో శని ప్రభావంతో వ్యాపారాన్ని 2 రెట్లు 3 రెట్లు పెంచడానికి ప్రయత్నాలు చేస్తారు. అనుభవజ్ఞులైన సలహా తీసుకుంటారు. కుటుంబ సభ్యులు కూడా సహకరిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు ఉంటే వాళ్ళు కూడా మీకు సహకరించడం వలన తప్పకుండా వ్యాపారంలో చాలా వరకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా కాంట్రాక్టులు తీసుకుని వర్క్ చేసినప్పటికీ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కిరాణా షాపులు, స్టేషనరీ, బుక్స్, క్లాత్ షోరూమ్స్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనం స్టిచ్చింగ్ చేయడం ఇలాంటి వాటికి, లాయర్లకి, అలాగే డాక్టర్స్కి, వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా మేషరాశిలో ఉన్న వాళ్ళకి వస్తుంది. ఏదైనా సరే మంచి పనులు తలపెట్టాలనుకుంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 5 నెలల్లో కూడా అవి తలపెట్టండి. అవి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ఏదైనా వృత్తి ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్ళాలంటే కూడా ఈ నెలల్లో వెళ్ళడం వలన తప్పకుండా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనీ పరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నవి, పొలాలు, స్థలాలు ఏమన్నా ఉంటే అవి లాభాలను తెచ్చిపెడతాయి. మీరు ఏమైనా అవి అమ్మేసి అప్పులన్నీ కట్టేసి బయటపడిపోవాలి అప్పుల నుంచి, ఆస్తులు పనిచేయాలి, ఇలాంటి నిర్ణయాలను ఏమన్నా అవన్నీ కూడా ఈ సంవత్సరం తీసుకోండి. ముఖ్యంగా మే తర్వాత 3 ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి కాబట్టి చక్కగా ఉంటుంది. కొంతవరకు వ్యక్తిగత జాతకం బాగుంటే ఇంకా చక్కగా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసరికి గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, కేతు బాగున్నాడు కాబట్టి చాలా వరకు చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే వ్యక్తిగత జాతకంలో నేను చెప్పిన దశలు అంతర్దశలు ఉంటే మాత్రం వీళ్ళకి చర్మ వ్యాధులకు సంబంధించి కొన్ని ఇన్ఫెక్షన్లు, 4-5 డాక్టర్ల దగ్గరికి వెళ్తే తప్ప అసలు ఆ వ్యాధి ఏంటో తెలియకపోవడం, ఇలాంటి సమస్యలు కొంచెం కనపడుతున్నాయి. ముఖ్యంగా 12వ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి తలపోటు, మానసిక ఒత్తిడి, ఎప్పుడు జ్వరం వత్తడం పోవడం, ఎంతమందికి చూపించినా సరే అప్పుడు ట్యాబ్లెట్లు రావడం, ఎందుకు వస్తుందో తెలియకపోవడం, కొంత ఇలా అంతు చిక్కని సమస్యలు ఏమన్నా ఉన్నా బీపీ పెరగడం తగ్గడం, షుగర్ పెరగడం తగ్గడం, ఇలా ఎందుకు అవుతుందో కూడా అర్థం కాని పరిస్థితులు. అలాగే ఖర్చులు, మితిమీరిన ఖర్చులు ఉండడం అన్నమాట, విపరీతమైన ఖర్చులు. ఆ ఖర్చులు ఎలా అంటే ఎంత కంట్రోల్ చేద్దామన్నా అవ్వకపోవడం, వచ్చింది వచ్చినట్టు అయిపోవడం, ఇలాంటివి జరుగుతుందంటే రాహు ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నట్టు అనమాట. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రాహు 12వ స్థానంలో ఉండడం వలన ఖర్చులు, అలాగే సీక్రెట్ అఫైర్స్, విపరీతమైన వ్యామోహాలు, ఈ మూడు కనుక ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి మీకు ఎవరైతే ఇష్టమైన ఉన్నారో వాళ్ళ మీద ఒట్లు వేసుకున్నాం, లేకపోతే అంటే దైవారాధన చెప్తాను కానీ మీరు కంట్రోల్లో ఉండాలి. ఖచ్చితంగా కంట్రోల్లో ఉండకపోతే మాత్రం చాలా వరకు ఏమీ మిగలదు, అంతా కూడా నాశనం అయిపోద్ది, పేరు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. ఇన్ని గ్రహాలు బాగున్నాయి ఎలా అంటారు ఏంటండి అనుకోవద్దు. అంటే ఇది కొంతవరకు రాహు ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ డ్రింకింగ్ హ్యాబిట్స్, అమ్మాయిలని, లేదంటే ఇంకా అలాంటివి చెప్పకూడదు, కొన్ని కొన్ని అలవాట్లు కంట్రోల్ చేసుకోలేకపోవడం, వచ్చిన డబ్బంతా కూడా అనవసరంగా ఖర్చు చేసేయడం, అవసరానికి కూడా ఖర్చులు బాగా ఎక్కువగా, ఏది తప్పనలేమన్నమాట. కొన్ని కొన్ని అవసరానికి కూడా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అలాంటి వాటిని స్ట్రిక్ట్గా ఎదుర్కోవాలన్నమాట. మీ దగ్గర 100 రూపాయలు ఉంటే ఇంట్లో వాళ్ళకి, భార్యకైనా సరే 50 రూపాయలే ఉన్నాయని చెప్పాలి, 50 దాయాలి, అవసరం వచ్చినట్టు అప్పుడు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాహుకు సంబంధించి ఆరాధన చేసుకోవాలి, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం మంచిది. దుర్గాదేవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కానీ, మంత్రాన్ని కానీ, రాహువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కానీ రోజు 500 సార్లు చదువుతూ ఉండాలి. శుక్రవారం శుక్రవారం కూడా నిమ్మడొప్పల్లో రాహుకాలంలో దుర్గాదేవికి దీపారాధన చేయడం మంచిది. నువ్వులు కనీసం ఒక 9 శనివారాలు దానం ఇవ్వడం రాహుకు మంచిది. అలాగే శ్రీకాళహస్తిలో కానీ వేరే చోట కానీ రాహుకేతు పూజ చేయించడం. అది ఒకటే కాకుండా రాహు ప్రత్యేకంగా రాహు ఏమన్నా నవగ్రహాల్లో అభిషేకం చేయడం కుదిరితే రాహుకు అభిషేకాలు చేయించడం.